Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ శారీస్ షాప్లో ఉన్నామండి. ShopNo: 79 and 80 వస్తుంది. ఈ షాప్లో మనకి పెట్టుబడి, dailywear, వాషబుల్ శారీస్ దగ్గర నుంచి కూడా పట్టు శారీస్ వరకు 7000, 8000 వరకు పట్టు శారీస్ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా పట్టు శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అది కూడా బడ్జెట్ ప్రైస్లో అండి. సింగిల్ శారీ అయినా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి.
Hi friends, welcome to Sri sarees అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ సుహాసిని అండి. మన శ్రీ శారీస్ నుంచి ఎప్పుడు వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. జస్ట్ కొంచెం ఇప్పుడు సీజన్ టైంలో మన ఈ మధ్య మనం వీడియోస్ అనేవి పెట్టడానికి కుదరలేదు. మళ్ళీ మనం వీడియోస్ స్టార్ట్ చేసామండి. మన కస్టమర్స్ మళ్ళీ మనకి రీజనబుల్ అలానే వచ్చేస్తారు. మన శ్రీ శారీస్ గురించి అందరికీ తెలిసిందే. మనకి పండగలే అని సీజన్ అని అట్లా ఏముండదు. ఎప్పుడు మన దగ్గర ఆఫర్ రేట్స్ అనేవి ఉంటూనే ఉంటాయి. మనకి బంపర్ ఆఫర్స్ అనేవి మన దగ్గరకు వస్తూనే ఉంటాయండి. ఈ రోజు అలాంటి బంపర్ ఆఫరే మన శ్రీ శారీస్ వాళ్ళు అందిస్తున్నారండి. అది కూడా పట్టు చీరల ఆఫరు. ఎవరు ఈ వీడియో మాత్రం స్కిప్ చేసుకోవద్దు, మిస్ చేసుకోవద్దు. ఒకసారి మన షాప్ అడ్రస్ చెప్తానండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి Guntur Mangalagiri road, best price opposite వస్తుందండి, vaishnavi complex. మన షాప్ స్టార్టింగ్ ఎంట్రన్స్ లోనే ఉంటుందండి. 79, 80 మాత్రమేనండి, రెండు షాపులు మాత్రమే. మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ 79, 80 ఈ టూ షాప్స్ ఏనండి శ్రీ శారీస్ వాళ్ళవి. తప్పకుండా మన షాప్ అనేది విజిట్ చేయండి లోకల్ వాళ్ళు. మనమైతే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
ఓకే, ఈ రోజు వీడియోలో పట్టు సారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. చూస్తున్నారు కదా, అన్ని కూడా బిగ్ బోర్డర్ కాంబినేషన్ లో వచ్చే సారీస్ అన్ని కూడా మనకి లేటెస్ట్ లేటెస్ట్ డిజైన్స్ అండి. ప్రెసెంట్ రన్నింగ్ లో ఉన్న, ఫాస్ట్ మూవింగ్ లో ఉన్న కలర్ కాంబినేషన్స్ అన్ని ఈ రోజు వీడియో చూడబోతున్నాం. లాస్ట్ వరకు చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు.
చేస్తానా?
ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ సారీతో స్టార్ట్ చేసేద్దామండి. అందరి favourite.
అది కూడా ఇప్పుడు బాగా ట్రెండీ రన్నింగ్ లో ఉన్న కలర్ కాంబినేషన్ తీస్తాను. అది కూడా మీకు
Okay, that big border అండి. సూపర్ ఉంది సారీ అయితే.
మనకి full weightless madam, full weightless sari కూడా మనకి చాలా వెయిట్లెస్ తో వస్తుంది sari.
Okay,
ఇప్పుడు ప్రజెంట్ మనకి రన్నింగ్ ఉన్న కలర్ అండి, purple colour Sari.
purple shade.
చూసారా ఎంత గ్రాండ్ గా ఉందో. మనకి శారీ మొత్తం మనకి ఇట్లా బుటా స్టైల్ ఇస్తారండి. మధ్యలో మనకి ఇట్లా జరీ వీవింగ్ స్టైల్ వచ్చేస్తుంది.
Okay,
ఇది మనకి పల్లో అండి. పల్లో కూడా మనకి ఎక్కడ గ్యాప్ లేకుండా హెవీ పల్లో ఇస్తారు. మనకి బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ లో మనకి Double వస్తుంది చూసారా.
big border.
కింద కూడా మనకి మోడల్ అనేది మనకి బ్లౌజ్ మనకి ఇట్లా ఇచ్చేసారండి.
Okay,
మనకి ఇట్లా బుటా స్టైల్ వచ్చేసి మనకి హ్యాండ్స్ కి బోర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
brocade blouse వస్తుంది.
బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, కాస్ట్ అండి?
శారీ మాత్రం మనకి ఫుల్ వెయిట్ లెస్ అండి. ఇంత వెయిట్ లెస్, ఇంత బ్యూటిఫుల్ శారీ మీకు ఎంత రీజనబుల్ చూసుకున్నారంటే కాస్ట్ ఈజీగా మనం షోరూమ్ ప్రైస్ చూసుకుంటే 6000 వరకు ఉంటుంది మేడం.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు మనం చెప్తున్నారు వెయిట్ లెస్ పట్టు, వెయిట్ లెస్ పట్టు బాగా అని చెప్పని.
షోరూమ్ ప్రైస్ వరకు చూసుకుంటే మనకి 6000 దాకా ఉంటుందండి. అలాంటిది మన Sri sarees వాళ్ళు ఇంత మంచి శారీస్ మనకి మళ్ళీ మనందరి కోసం ఇస్తున్న ప్రైస్ అండి ఓన్లీ 1695 రూపాయలు మాత్రమేనండి.
1695 రూపీస్ అండి. సింగిల్ కొరియర్ ఉంటుందిగా?
సింగిల్ శారీ కూడా మనకి ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఆప్షన్ అనేది ఉంటుందండి.
ఓకే, సిఓడి ఆప్షన్ ఉండదండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ గా ఉంటుంది.
దీంట్లో మనకి ఇప్పుడు
ఇప్పుడు దీంట్లోనే కలర్స్ ఉంటాయండి, వేరే వేరే డిజైన్స్ వస్తాయి, డిజైన్స్ మారుతుంది.
డిజైన్స్ మారుతాయి మనకి. మీకు వన్ బై వన్ మీకు అంటే అన్ని ఫుల్ ఇలా ఓపెన్ చేయలేను, వన్ బై వన్ శారీస్ మొత్తం మీకు చూపిస్తాను.
ఓకే, కలెక్షన్ అయితే చాలా ఉన్నాయండి. మీరు సరౌండింగ్స్ లో వాళ్ళు నియర్ బై ఉంటే షాప్ కి డెఫినెట్ గా విజిట్ చేయండి. మీరు లైవ్ లో చూసి పర్చేస్ చేసుకోవచ్చు. wholesale వాళ్ళకి కానీ పెట్టుబడి పర్పస్ కాటన్ శారీస్ అన్ని కలెక్షన్ కూడా అవైలబుల్ లో ఉంటాయండి.
ఫుల్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి ఇంగ్లీష్ కలర్ వస్తుంది, grey colour.
Okay
Grey with మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా బుట్ట ఫ్లవర్స్ డిజైన్స్ తో ఇచ్చేసి బ్రొకెట్ స్టైల్ ఇచ్చారండి.
ఓకే
మనకి మీడియం సైడ్ బార్డర్ ఇచ్చారు. సేమ్ మనకి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఇట్లా కాంట్రాస్ట్ టైప్ లో వస్తుంది.
ఓకే, చాలా బాగుంది.
ఓన్లీ మనం ప్రైస్ చూసుకున్నారుగా ఎంత రీజనబుల్ ప్రైస్. మనకి ఇది పట్టు చీరల సీజన్ కాదులే, మనకి ఫెస్టివల్స్ ఏమైనా అనుకోవద్దండి. ఎందుకంటే మనకు కావాల్సిన టైంలో ఈ ప్రైస్ కి మనకి ఈ శారీస్ అనేది ఎక్కడా దొరకవు. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి బ్లూ కలర్ అండి, sky blue.
Okay, light blue and dark blue combination అండి. ఆల్ ఓవర్ డిజైన్ కూడా చూడొచ్చు, మనకి ఎక్కడా గ్యాప్ ఉండదండి. శారీ మొత్తం కూడా హెవీ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ గోల్డ్ జరీ వీవింగ్ అండి కంప్లీట్ కూడా. వీటిలో మనకి గోల్డ్ జరీ ఉన్నాయి, సిల్వర్ వీవింగ్ ఉన్నాయి. మీకు కాంబినేషన్ ఎలా కావాలన్నా మీకు నచ్చే విధంగా శారీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఇది కూడా శారీ చూసారు కదా ఎంత గ్రాండ్ లుక్ ఉందో. శారీ పర్పసే కాదండి, లెహెంగాస్ కి క్రాప్ టాప్స్ కి అలా కూడా సూపర్ ఉంటాయి కలెక్షన్.
ఇప్పుడు బాగా మెచ్యూర్ ఫంక్షన్స్ టైంలో లంగా జాకెట్లు కుట్టిస్తానికి బాగా వస్తున్నారండి. అలాంటి వాళ్ళకి బాగా గ్రాండ్ లుక్ అనుకోవచ్చు మనకు.
ఓకే, నెక్స్ట్ ఇంకొక ట్రెడిషనల్ కలర్ అండి, మస్టర్డ్ షేడ్. చూడండి ఎంత బాగుందో షేడ్ అయితే చాలా చాలా బాగుందండి. కంప్లీట్ గోల్డ్ లుక్ వచ్చేస్తుంది. అండ్ బోర్డర్ వచ్చి మజంతా పింక్ ఇచ్చారు. ఇది ఓపెన్ చేద్దామండి ఒకసారి.
ఇలాంటివి పిల్లలకి లంగా జాకెట్లకైతే చాలా బాగుంటాయండి హాఫ్ శారీస్ కుట్టించడానికి. ఎందుకంటే మనకి శారీ మొత్తం కూడా ఫుల్ గ్యాప్ లేకుండా ఎక్కడ వచ్చింది మనకి, ఇవి మనకి లంగాలకి సూపర్ గా ఉంటుంది.
ఓకే, హెవీ వీవింగ్ అండి. అండ్ బోర్డర్ కూడా చూసుకోవచ్చు, చక్కగా మ్యాంగో డిజైన్ తోటి హైలైట్ గా ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది కదండి, గోల్డ్ కాంబినేషన్.
సెల్ఫ్ లో మనకి ఇట్లా బ్రొకెట్ సైడ్ ఇస్తారు.
ఓకే, బ్రొకెట్ వస్తుంది. హ్యాండ్స్ కూడా బిగ్ బోర్డర్ అండి. 1695 రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. మీకు ఏదైనా శారీస్ కనుక నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. అండ్ నెక్స్ట్ శారీ అండి, green combination, light and dark వస్తుంది. ఇది కూడా కంప్లీట్ గోల్డ్ జరీ వీవింగ్ తో వస్తుందండి. All over sari creeper pattern and border చూసుకోవచ్చు, మనకి 3 స్టెప్స్ లాగా ఇచ్చేస్తారు. చాలా బాగుంది.
ప్రతిసారి బాగుందండి, ఒక్కసారి అని కాదు, ప్రతిదీ బాగుంది. లోకల్ తప్పకుండా షాప్ అనేది విజిట్ చేయండి.
మీకు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి, వీడియో కాల్ అయినా మీరు చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక ట్రెండింగ్ కలర్ అండి, మీకు ఇవి జస్ట్ శాంపుల్స్ మాత్రమేనండి. మీరు విజిట్ చేస్తే వీటిలో ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఇది కూడా చూడొచ్చు, లెవెండర్ షేడ్ వస్తుంది with pink border. And all over sari కూడా మనకి ఎప్పుడు ఆ ఫ్లవర్ డిజైన్ ఎలా కాకుండా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చారండి. పైన కూడా మనకి మీడియం బోర్డర్, కడీ బోర్డర్ వస్తుంది. పట్టు శారీస్ కదండి, అందుకని ఫుల్ గా అయితే ఓపెన్ చేయట్లేదు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, గ్రీన్ అండి, లీఫీ గ్రీన్ కాంబినేషన్. అండ్ దీనికి చూడొచ్చు వివింగ్ చూడండి ఎంత హెవీ ఉందో. మీరు ఈ కలెక్షన్ చూడాలంటే మీరు ఖచ్చితంగా షాప్కి అయితే విజిట్ చేయండి, పాసిబుల్ ఉన్న వాళ్ళందరూ. అండ్ బోర్డర్ చూడండి ఎంత హైలైట్ ఉందో, పీకాక్స్ కాంబినేషన్ లో టెంపుల్ బోర్డర్ చాలా చాలా నీట్గా ఉంది. ఓన్లీ 1695 రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి బ్లూ కలర్ కాంబినేషన్,
ఇది చాలా బాగుందండి సారీ మాత్రం. సూపర్ అంటే సూపర్ గా ఉంది సారీ.
హెవీ గోల్డ్ వీవింగ్ వచ్చేస్తుంది అండి.
హెవీ గోల్డ్ వీవింగ్ ఇచ్చారు. సారీ చూడండి ఎంత బాగుంది.
ఓకే, చాలా బాగుంది. మీకు ఇవి కొంచెం పట్టు సారీస్ కదండి, కొంచెం జరీ మీకు షైన్ అలా అవుతున్నట్లు అనిపిస్తుంది వీడియోలో. మీరు ఒకసారి రియల్ గా సరౌండింగ్ వాళ్ళు విజిట్ చేయండి, రియల్ గా చూసి తీసుకోవచ్చు. అన్ని కూడా హెవీ వీవింగ్స్ అండి, మనకి ఏది ప్రింట్ అలా ఏం లేవు, హెవీ వీవింగ్స్ ఉన్నాయి. కంప్లీట్ కూడా బిగ్ బోర్డర్స్ వచ్చాయి, రిచ్ పళ్ళు ఉంది అండ్ బ్రొకేటెడ్ బ్లౌజ్ ఉన్నాయి. And next sari green combination అండి, లైట్ అండ్ డార్క్ వస్తుంది. శారీ వచ్చి మనకి పేస్టల్ మ్యాచింగ్ అండి. అండ్ ఆల్ ఓవర్ కూడా క్రీపర్ ప్యాటర్న్ ఇచ్చేస్తారు. బోర్డర్ వచ్చి మ్యాంగో డిజైన్ వస్తుంది విత్ ఫ్లవర్ కాంబినేషన్. మీకు ఫుల్ గా ఓపెన్ చేసినా చేయకపోయినా పళ్ళుస్ అన్ని కూడా గ్రాండ్ గానే వస్తాయండి. అండ్ బ్లౌజెస్ కూడా మనకి బ్రొకేటెడ్ కాంబినేషన్ లోనే వస్తుంది. అండ్ ఇది కూడా చూడండి, కాంబినేషన్ రేర్ కలర్ కాంబినేషన్ అండి.
శారీ చాలా బాగుందండి.
కలర్ కొత్త కలర్ మ్యాచింగ్ అండి. అండ్ మనకి శారీ పైన కూడా చూసారు కదా, వైలెట్ కాంబినేషన్ తో థ్రెడ్ వీవ్ వచ్చింది, అలాగే గోల్డ్ జరీ వస్తుంది. బోర్డర్ కూడా మనకి గ్యాప్ బోర్డర్ టైప్ లో ఇచ్చారండి. New colour combination.
చాలా బాగుంది ఇది.
శారీస్ అన్ని కూడా బాగున్నాయండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా మోర్ కలెక్షన్ చూడాలి అంటే ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. షాప్ కి విజిట్ చేస్తే ఇలాంటి కాంబినేషన్స్ లో మీకు పట్టు శారీసే కాదండి, పిల్లలకి లెహెంగాస్ ఆ కలెక్షన్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. That very reasonable price లో ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అండి. చాలా చాలా యూనిక్ ఉంటుంది శారీ వచ్చి, గ్రీన్ కాంబినేషన్. అండ్ శారీ మొత్తం కూడా చూసారు కదా, మనకి డైమండ్ షేప్ లో డిజైన్ వచ్చేస్తుంది. Okay, and border.
అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ అండి. అండ్ ఈ శారీ చూడొచ్చు, మజంతా కలర్ వచ్చేసింది బోర్డర్. అండ్ కలర్ అయితే సూపర్ గా ఉందండి. మనకి డార్క్ కలర్ లో లైట్ అండ్ డార్క్ శారీ వచ్చి లైట్ కలర్ కాంబినేషన్. మీకు చూసినట్లయితే శారీ మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుందండి. ఇలా ఉంటుంది మీకు శారీ, చాలా హెవీ లుక్ వస్తుంది. అండ్ బోర్డర్ కూడా పైన జనరల్ గా కడీ బోర్డర్ వస్తూ ఉంటుందండి. దీనికైతే చక్కగా ఇంకా వీవింగ్ బోర్డర్ ఇచ్చి హైలైట్ చేస్తారు. అండ్ నెక్స్ట్ శారీ అండి. అండ్ ఇది కూడా చూడొచ్చు, మనకి డబుల్ స్టెప్ బోర్డర్ లాగా వచ్చేసింది. అండ్ మిడిల్ పార్ట్ లో వచ్చి మనకి గ్యాప్ బోర్డర్ ఇస్తారు. అండ్ శారీ మొత్తం కూడా చూసారు కదా, క్రాస్ చెక్స్ వచ్చి డ్రాప్ ప్యాటర్న్ లో అయితే డిజైన్ అనేది హైలైట్ చేశారండి. కలర్ కూడా మంచి సీ గ్రీన్ కలర్ కి dark green colour combination border వచ్చేస్తుంది. కలర్స్ అన్ని కూడా న్యూ ప్యాటర్న్స్ అండి, పేస్టల్ మ్యాచింగ్స్ ఉన్నాయి. బోర్డర్స్ వచ్చి డార్క్ కలర్ కాంబినేషన్స్ ఇచ్చారు. ఇవే మనం బయట తీసుకోవాలి అంటే 3000, 3500, 4 అలా మనకి ప్లేస్ ని బట్టి మన కాస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది.
శారీ చూసారు అసలు ఎలా ఉంది,
అండ్
హైలైట్ గా ఉంది చూడండి శారీ మీకు చాలా బాగుంది. మంచి పేస్టల్ కలర్ ఇచ్చారు. మనకి dark Rama green colour combination ఇచ్చేసారు. శారీ పైన కూడా మనకంతా కూడా ఇలా ఫ్లవర్ స్టైల్లో ఇచ్చేసి ఇట్లా వీవింగ్ స్టైల్ ఇచ్చారండి. చాలా వెయిట్ లెస్ గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ మనకి ఎంబేసింగ్ అవుతా. బార్డర్ కూడా మనకి చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. బార్డర్ స్టైల్ చూసుకుంటే మనకి ఇది పల్లో పాట అండి. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కొంచెం డార్క్ ఇస్తారు,
ఓకే ఓకే, శారీ కంటే కొంచెం డార్క్ షేడ్ బ్లౌజ్ వస్తుందండి.
డార్క్ ఇస్తారు మనకి బార్డర్ సైడ్ ఇచ్చారు కొంచెం డార్క్ సైడ్. శారీ చాలా బాగుందండి. ఇంత రీజనబుల్ ప్రైస్ తో మీకు ఎక్కడ ఈ శారీస్ అనేవి ఉండవండి. లోకల్ తప్పకుండా మీకు మరీ మరీ చెప్తున్నాను, లోకల్ తప్పకుండా షాప్ అనేది విజిట్ చేయండి. ఇదే కాదు మనకి బోత్ ఆఫ్ కలెక్షన్ వచ్చిందండి మన దగ్గర రీజనబుల్ ప్రైస్ లో. కాటన్స్ అయితే ఫుల్ గా వచ్చినాయి, మంచి ఆఫర్స్ తో వచ్చినాయి కాటన్ శారీస్ కూడా.
అన్ని 1695 ఉంది అండి.
పట్టు ఫ్యాన్సీ
అండ్ నెక్స్ట్ శారీ అండి, snuff colour matching. And sari కూడా చూడొచ్చు, మనకి గోల్డెన్ స్నఫ్ మిక్స్డ్ షేడ్ లో ఉంటుంది. అండ్ దానిపైన గోల్డ్ లోనే డబుల్ కలర్ కాంబినేషన్ జరీ వీవ్ వస్తుందండి. చాలా చాలా డిఫరెంట్ ఉంది కలర్ కాంబినేషన్ వచ్చి. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, మీడియం బోర్డర్ వస్తుందండి.
అంటే కూడా బార్డర్ చాలా డిఫరెంట్ గా ఇచ్చారు.
బోర్డర్స్ బాగున్నాయి. దాని నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, పింక్ వస్తుంది.
ఇప్పుడు మనం చూసే పట్టు లుక్ డిజైన్స్ కాకుండా different of designs, different of borders. ఇప్పుడు మీరు చూసిన ప్రతిసారి కూడా బార్డర్ కానీ డిజైన్స్ కానీ చూసారా ఎంత డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయో. మంచి కలెక్షన్ అండి, మంచి సెలెక్షన్ కూడా. కలర్స్ చాలా బాగున్నాయి, డిజైన్స్ స్టార్ట్ కానీ మనకి మంచి రెడ్ కలర్ అండి. ఇది లైట్ రెడ్ కలర్ వచ్చేసి మనకి కింద డార్క్ మెరూన్ షేడ్ ఇస్తారు గ్యాప్ బార్డర్ స్టైల్లో. మనకి పైన కూడా మనకి ఇట్లా మీడియం బార్డర్ వస్తుంది,
ఓకే, శారీ మొత్తం కంప్లీట్ చూసారు కదా, హెవీ వీవింగ్ వస్తుందండి, బాగుంది.
కంప్లీట్ వీవింగ్ వస్తుంది.
కలర్ కాంబినేషన్స్ కూడా రేర్ కాంబినేషన్స్ అండి. అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా చాలా చాలా యూనిక్ డిజైన్ అండి. అండ్ డిజైన్ చూడండి ఎంత యూనిక్ ఉందో, చాలా బాగుందండి. బోర్డర్ వచ్చేటప్పటికి డార్క్ మజంతా కలర్ వస్తుందండి. మజంతా కలర్ కి పైన టెంపుల్ బోర్డర్ ఇచ్చేసారు. శారీ అయితే చాలా ట్రెండీ లుక్ వచ్చేస్తుంది. గ్రే కలర్ లాగా, grey and lavender mixed shade అండి శారీ షేడ్ వచ్చి.
కింద మనకి టెంపుల్ బార్డర్ స్టైల్ ఇచ్చారు. బార్డర్ లో మనకి డబల్ స్టైల్ వచ్చి temple border style ఇచ్చారు.
double step border వచ్చింది. అవును. అండ్ నెక్స్ట్ వన్, అండ్ ఇది కూడా చూడొచ్చు, ఆల్ ఓవర్ శారీ క్రీపర్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ మనకి లీఫ్ ప్యాటర్న్ ఉంది కదండి, అది మీనాకరీ స్టైల్లో హైలైట్ చేశారు. అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి పికాక్ కాంబినేషన్ అండ్ పైన గ్యాప్ బోర్డర్ అండ్ పైన వచ్చి మనకి టెంపుల్స్ కాంబినేషన్ అండి. 3 స్టెప్స్ ఆఫ్ బోర్డర్ వస్తుంది. అండ్ మనకి పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఇస్తారండి. చక్కగా మనకి హెవీ పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుంది. ఇలా ఉంటుంది పళ్ళు వచ్చి. అండ్ బ్లౌజ్ కూడా మనకి బ్రొకేటెడ్ బ్లౌజ్, శారీ కలర్ కంటే కొంచెం డార్క్ షేడ్ లో బ్రొకేటెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. Only 1695 rupees, shipping charge additional ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వన్ అండి. అండ్ ఈ సారీ వచ్చేటప్పటికి మనకి గ్రీనిష్ గోల్డ్ కలర్ కాంబినేషన్ లో మిక్స్డ్ షేడ్ వచ్చేస్తుందండి. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, డార్క్ మెరూన్ కలర్ వస్తుంది. చాలా చాలా బ్రైట్ గా ఉందండి శారీ వచ్చి. అండ్ బోర్డర్ పైన కూడా మనకి చిన్న సైజ్ ఆఫ్ బోర్డర్ ఇచ్చేస్తారు. శారీ మాత్రం మనకి హెవీ గ్రాండ్ లుకింగ్ ఉంటుందండి. అండ్ ప్రైస్ కూడా చూసారు కదా, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇంత తక్కువ ప్రైస్ కి అయితే మనకి మోస్ట్లీ ఎక్కడ అవైలబుల్ లో ఉండవు. సో మీకు ఇప్పుడు కనుక ఏదైనా శారీస్ నచ్చితే కొంచెం ఫాస్ట్ గా అయితే గ్రాప్ చేసేసుకోండి. And next one snuff colour అండి. స్నఫ్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. అండ్ బోర్డర్ చూసారు కదా, ఎంత పెద్ద బోర్డర్ వస్తుందో, మ్యాంగో డిజైన్ లీఫ్ ప్యాటర్న్ తో బోర్డర్ మొత్తం కూడా హైలైట్ చేస్తారు. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందండి. సిల్వర్ అలాగే స్నఫ్ కలర్ కాంబినేషన్ లో మనకి వీవింగ్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ పళ్ళు కూడా గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుందండి. అండ్ దీనికి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేటప్పటికి కొంచెం మనకి సెల్ఫ్ కాంట్రాస్ట్ అన్నట్లు వస్తుందండి. అండ్ హ్యాండ్స్ కూడా బిగ్ బోర్డర్ వస్తుంది.
పోయారు.
అండ్ నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా చాలా యూనిక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్లూలో పేస్టల్ మ్యాచింగ్ అండి. అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి స్నఫ్ కలర్ కాంబినేషన్ ఇస్తారు. అండ్ బోర్డర్ చూడొచ్చు, చాలా పెద్ద బోర్డర్ అండి. చాలా అంటే చాలా చాలా డిఫరెంట్ గా ఉందండి. శారీ కట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటుందండి, ఈ ప్రైస్ లాగా ఉండదు. అండ్ దీనికి బ్లౌజ్, ఓకే, మీరు ఈ బ్లౌజ్ కాకపోయినా స్నఫ్ కలర్ లో ఏదైనా తీసుకుని వర్క్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది ఈ శారీ.
బ్లౌజ్ చాలా అలాగే ఓపెన్ చేసి పెడదాము. శారీ అసలు.
అండ్ శారీలో మనం ఇంకా చూడొచ్చండి, ఇంకా చాలా చాలా కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి, చాలా ప్యాటర్న్స్ అవైలబుల్ లో ఉన్నాయి. And next sari blue colour combination, మంచి royal blue colour combination, big border వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి క్రీపర్ ప్యాటర్న్ ఇచ్చేస్తారండి. And next one green colour sari, pastel green అండి. మరీ డార్క్ ఏమి ఉండదు, మనకి లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మంచి క్లాసీగా ఉంది. కంప్లీట్ శారీ మొత్తం కూడా గోల్డ్ జరీ వీవింగ్ వస్తుందండి. బోర్డర్ కూడా మనకి మీడియం బోర్డర్ వస్తుంది ఈ శారీకి అయితే.
అండ్ నెక్స్ట్ వన్ కొంచెం మనకి యూనిక్ కలర్స్ కావాలి, రెడ్ అన్నీ ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఇలాంటి కలర్స్కి వెళ్ళిపోవచ్చు అండి. హనీలో dark shade, mixed colour combination. And sari మొత్తం కూడా మనకి సెల్ఫ్ క్రీపర్ డిజైన్ ఇచ్చి ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారండి. అండ్ బోర్డర్ వచ్చి లీఫీ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇస్తారు. అండ్ ఇది కూడా బిగ్ బోర్డర్ ఏనండి. మోస్ట్ ఆఫ్ the saris మనకు అన్ని బిగ్ బోర్డర్స్ లోనే వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, స్నఫ్ కలర్ బోర్డర్. అండ్ మనకి శారీ కలర్ వచ్చేటప్పటికి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, అండ్ బోర్డర్ కూడా చూసారు కదా ఎంత హెవీగా ఉందో, బోర్డర్స్ చాలా హెవీగా ఉన్నాయండి. అండ్ శారీ సింగిల్ శారీ అయినా మీరు తీసుకోవచ్చండి. ప్రెసెంట్ ఆఫర్లో ఉన్నాయి. Any sari 1695 rupees only. And next one light pink and border వచ్చి dark pink colour combination, gap border తో వచ్చేస్తుందండి. విత్ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది all over sari. And next ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, pink colour, light pink and dark pink colour combination. And sari మొత్తం కూడా క్రాస్ చెక్స్ వస్తాయి. క్రాస్ చెక్ లోపల మనకు ఒక ఫ్లవర్ డిజైన్ లాగా మ్యాంగో ప్యాటర్న్ హైలైట్ చేశారండి. ఇవన్నీ ఓపెన్ చేస్తే మనకి పళ్ళు అన్ని కూడా హెవీగా రిచ్ లుక్ ఉంటుందండి. పట్టు శారీస్ కదా, సో అందుకని ఏదైనా ఒకటి రెండు మాత్రమే ర్యాండమ్ గా ఓపెన్ చేస్తున్నాము. ఇది కూడా ఒక యూనిక్ కలర్ అండి, ప్యాటర్న్ కూడా యూనిక్ ఉండింది. అండ్ నెక్స్ట్ కలర్ చూడొచ్చు, గ్రీన్ కలర్ కి మనకి blue peacock blue colour combination border ఇచ్చారు. అండ్ శారీలో డిజైన్ చూడొచ్చండి, మనకి చిన్న చిన్న బుటీస్ వస్తాయి. అండ్ బోర్డర్ వచ్చి ఇలా లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. Sri saree ShopNo: 79 and 80 అండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు, కంపల్సరీ విజిట్ చేస్తాయండి. వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు, వీడియో కాల్ అయినా మీరు చూస్ చేసుకోవచ్చు. బట్ ఒకసారి రెండు సారీస్ అంటే వీడియో కాల్ ఉండదండి. మీరు ఒక 10 సారీస్ అలా తీసుకునేటట్లయితే వీడియో కాల్ ఇస్తారు. వీడియోలో ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ కూడా షేర్ చేస్తాం. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు డిజైన్స్ అన్ని క్లారిటీగా అర్థమైపోతాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful sari, parrot green combination అండి with peacock blue border. And ఇది కూడా చూడొచ్చు, pink combination, all over sari leaf pattern వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి ఇలా డార్క్ పింక్ వచ్చేస్తుంది, గోల్జరీ వీవింగ్ వస్తుందండి మనకి శారీలో కూడా. అండ్ పైన కూడా ఇలా కడీ బోర్డర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్, మనకి సేమ్ సెల్ఫ్ మ్యాచింగ్ లోనే బోర్డర్ వచ్చేస్తుందండి. అండ్ మనకి శారీ మొత్తం చూసారు కదా, సెల్ఫ్ అలాగే మంచిగా గోల్డ్ జరీ తోటి వీవింగ్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ మనకి శారీ కూడా చూసినట్లయితే హెవీ గ్రాండ్ లుక్ వచ్చేస్తుందండి.
And next saree beautiful pink colour అండి. బేబీ పింక్ కి dark pink colour combination border తో హైలైట్ చేశారు. అండ్ శారీ మొత్తం కూడా చూసారు కదా, ఇలా మనకి గ్రాండ్ గా వచ్చేస్తుంది. టిష్యూ బేస్ వస్తుందండి ఈ శారీ వచ్చి. అలాగే మనకి బోర్డర్ వచ్చి కంప్లీట్ కూడా గోల్డ్ జరీ వీవింగ్. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు ఇస్తారండి. అండ్ దీనికి బ్లౌజ్ మనకి సెల్ఫ్ లోనే కొంచెం డార్క్ షేడ్ వస్తుందండి బ్లౌజ్ వచ్చి. అండ్ నెక్స్ట్ వీడియోలో వచ్చేటప్పటికి digital sarees with satin border combination లో అయితే షేర్ చేయబోతున్నామండి. అండ్ సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ సింగిల్ సారీ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. సారీస్ మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. ఈ వీడియో అయితే నెక్స్ట్ వస్తుంది. Stay tune and for more update subscribe to our channel. Thank you.